అప్పు చేసి లక్షలు వెచ్చించి బోర్లు వేసి ఆ బోర్లు పడ్డగానే దాని మోటార్లకు లక్షలు వెచ్చించి మినిమం రెండు లక్షలు మూడు లక్షల ఖర్చులతోని బోర్లు వేసుకుంటే ఇప్పటికీ ఐదారు బోర్లు కోసి గుర్తు తెలియని దుండగులు ఆ బోర్ బావిలో వేస్తూ రౌతులేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనికి సంబంధించింది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదు. తమ్మడపల్లి జీలో రోజుకొకటి పెరుగుతూనే ఉంది. దొంగలు మాత్రం సవాలు చేస్తూ మమ్మల్ని వీళ్ళు ఏం చేయలేదనే ఆలోచనతోటి రోజుకొక్క బోర్ను కోసి లోపడేయడం జరుగుతుంది. ఇలాంటి దుండగులను పట్టించి పట్టించుకొని శిక్షించాలంటే పోలీసు వ్యవస్థ మాత్రం పూర్తిగా విఫలమైందని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను సుధా బాధ్యున్నే. నా బోరు సుధా ఆ ఆరు ఎకరాల పొలం వేస్తే ఆ పొలం పొట్టకొచ్చిన దశలో బోరు కోసి లోపడేయడం జరిగింది. దానికి సంబంధించింది పోలీసులకు విన్నవించి పోలీస్ స్టేషన్ల చుట్టూ చుట్టూ తిరిగి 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 విరక్తి వచ్చింది. అసలు నాకు తెలిసినంత ఏంటంటే ఈ పోలీసులు పట్టించుకోవడం వల్ల పట్టించుకోవడం వల్ల అలాగే గ్రామంలో సీసీ కెమెరాలు పెట్టారు, కొన్ని అంతకుముందు పెట్టలేదు. ఇప్పుడు పెట్టిన కెమెరాలు సుతా అవి చెడిపోవడం జరిగింది. కనీసం వాటిని పర్యవేక్షణ సుతా చేయడం లేదు. ప్రధానంగా పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం వల్లనే ఈ దొంగలు పెట్టరేగిపోవడం జరుగుతుంది.
మూడు ఎకరాలు అప్పు చేసుకున్నా బోర్ అంతా ఆగం చేసిళ్ళు,
ఈ ఒకరిని ఒకరు బోర్ వేసిన తర్వాత మళ్ళీ రెండోవరు బోర్ వేసి ఇప్పటికీ ఐదారు బోర్లు కోసి లోపడేయడం జరిగింది.
ఆగం చేసిళ్ళు. ఈ
ఎలాంటి కనీస చర్యలు తీసుకోలేని పరిస్థితి. పోలీసులను ఆశ్రయిస్తే ఏమంటారంటే మీరు బోర్ల దగ్గర బోర్ల దగ్గర కావాలుండండి అన్నారు.
దీని గురించి ఏమన్నా చర్యలు తీసుకోవాలి.
బావుల దగ్గర కావాలుండాలంటే ఏ రైతు ఎప్పుడు ఎన్ని ఏ రోజులు ఎన్ని రోజులని కావాలంటాడు? అది ఇబ్బందికరంగా ఉంది.
వేసుకుంటే నాలుగు బోర్లు వేస్తే నాలుగు బోర్లలో ఒక్క బోరు పడుతుంది.
అసలు ఇప్పటికే ఆ వేసిన పంటలు కనీసం గిట్టుబాటు ధర లేక రైతులు ఈ అప్పుల పాలై ఇబ్బందులు పడుతున్న దశలో ఇప్పుడు బోర్లు ఏదో ఖర్చు లక్షల ఖర్చు పెట్టి బోర్లు వేసుకుంటే ఆ బోర్లు పడ్డ సంతోషం లేకుండానే ఒక ఐదు నెలలు భారంగానే ఎవడో గుర్తు తెలియని వ్యక్తులు దుర్మార్గులు ఆ బోర్లను సర్వనాశనం చేసి ఈ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
నన్ను ఇట్లా ఆగం చేసిళ్ళు, నన్ను ఇట్లా ఇబ్బంది పెడతారు. రెండు ఎకరాల పొలం దున్నినా ఈ బావిలో ఊపించుకుని పోద్దామంటే ఇట్లా చేసిళ్ళు, కథ చేసిళ్ళు. నాకు నష్టపరిహారం అని చెప్తారు. మరి ఎవరైనా శిక్షిస్తారో ఏం చేస్తారో పోలీసులు.
దీనిపైన తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్ తప్పకుండా స్పందించాలి.
ఆగం చేసి అన్యాయం చేసి ఇట్లా న్యాయం ఇలా ఆగం చేసిళ్ళు అని ఆగం చేశారు.
ఇది సీరియస్గా తీసుకొని ఈ దోషులను పట్టుకొని కఠినంగా శిక్షిస్తేనే ఈ దొంగతనాలు ఆగుతాయి.
రెండు ఎకరాల పొలం దున్నుకుంటే ఇట్లా చేసిళ్ళు, చేసిళ్ళు.
తమ్మడపల్లి జిల్లాలో ఇప్పటికీ ఇది ఒకటే కాదు, ఐదారు బోర్లను కూసివేయడం జరిగింది, ఐదారు మోటార్లను ఎత్తుకపోవడం జరిగింది, పత్తి బస్తాలను ఎత్తుకపోవడం జరిగింది, మేకలను ఎత్తుకపోవడం జరిగింది, వాళ్ళ ఇంట్లో బంగారం సుధా దొంగలు ఎత్తుకపోవడం జరిగింది.
ఇట్లా బోర్లు ఇట్లా లోతు వేసిళ్ళు, అంతా గొడ్లను వదిలిపెట్టి మోటార్ను ఇట్లా చేసారు. పొలం ఎండిపోతుంది, అంత ఆగం చేసి
దొంగలు రోజు రోజుకు పెట్టరేగిపోతున్నారు. వారి వారిని కట్టడి చేయాలంటే పోలీసు వ్యవస్థ తప్పకుండా తక్షణమే వీరిపై తగు చర్యలు తీసుకొని ఈ దొంగలను మాత్రం పట్టుకొని చట్టరీత్యా కరెక్ట్ శిక్ష వేస్తే బాగుంటుందని నా ఆవేదన.
అప్పు తెచ్చుకొని బోర్ వేసుకుని ఆగం చేసినారు.
నేను నా ఆవేదనతో కోరుకుంటున్న మిమ్మల్ని నేను డిమాండ్ అని కాదు, మిమ్మల్ని వ్యతిరేకించడం కాదు. ఆ రైతుల ఇబ్బందులు నానా రకంగా ఉంది. అసలు బోర్లు పోవడం వల్ల రైతుకు దిక్కెక్కడ ఉంటుంది? దిక్కుతోచని స్థితిలో ఆఖరి పురుగుల మందు తాగి చనిపోయే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. ఎవరు పాపం ఈరోజు సుధా అన్నేపు సోమయ్య అనే అతను వాళ్ళు పాపం అప్పు చేసి బోరు వేస్తే ఆ బోరుకు మినిమం మూడు లక్షలు నాలుగు లక్షలు మూడు లక్షల యాభై వేలు కావడం జరిగింది. ఆ మూడు లక్షల యాభై వేలు వేస్తే ఆ ఒక పంట పండక ముందుకే దుర్మార్గులు ఆ బోరును మొత్తం కోసి దాన్ని నేలమట్టం చేయడం జరిగింది. ఈ దుర్మార్గులను తప్పకుండా పట్టుకొని వాళ్ళను చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.